హాయ్ అందరికీ. హలో ఇద్దరు నవల పార్ట్ వన్. మీ Niharika చెప్పే కథలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. గేటు ముందు ఆటో ఆగేసరికి సరిగ్గా ఉదయం ఆరు గంటలు. అప్పటికే వీధుల్లో సంచారం ఆరంభమయ్యింది. చుట్టుపక్కల ఇళ్లలో వాకిళ్ల వెంట నీళ్లు చల్లి ముగ్గులు వేస్తున్నారు. శీతాకాలం కాబట్టి వీధుల్లో పొగమంచు షికారు చేస్తుంది. వీధి లైట్లు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. కానీ బృందావనంలో మాత్రం ఇంకా ఎవరూ నిద్ర లేచినట్టు లేదు. భవంతి నిశ్శబ్దంగా ఉంది. ఆటో దిగిన మనోహర్ తన సూట్ కేస్ కిందకు లాగి ఆటోవాడికి డబ్బులిచ్చాడు. ఆటో వెళ్ళిపోయింది. గేటు తీసి సూట్ కేసుతో లోనకు అడుగుపెట్టాడు మనోహర్. సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల చాకులాంటి యువకుడు మనోహర్. దబ్బపండు రంగులో స్ఫురద్రూపి. ఆరడుగుల పొడవున చూడగానే ఆకర్షించే రూపలావణ్యం, చక్కటి కోలముఖం, చారడేసి కళ్ళు, కొరమీసంతో కూడిన ఎర్రటి పెదవులు, వంకీల జుత్తుతో ఆ ముఖంలో ఒక ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తాయి. ముఖ్యంగా కోటేరు లాంటి అతని ముక్కు ఆ ముఖానికి అంత అందం తీసుకొస్తుందనిపిస్తుంది. చూడటానికి అందంగానూ సుకుమారంగానూ కనిపించే మనోహర్ అంతకు అంత ధీశాలి, పట్టుదల గల యువకుడు. ప్రస్తుతం అతను ఢిల్లీలో ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి శాలరీతో పనిచేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి ఫారెన్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినా దేశం వదిలి వెళ్ళటం ఇష్టం లేక వెళ్ళలేదు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి డబ్బు కోసం పరుగెత్తాల్సిన అవసరం అతనికి లేదు. అతని తండ్రి రాజేష్ కలప వ్యాపారి. రెండు సామిళ్ళు ఉన్నాయి. ఎప్పుడూ బిజీ. తల్లి పంకజం ఉత్తమ ఇల్లాలు. ఆ దంపతులకి ఇద్దరే సంతానం. పెద్దవాడు మనోహర్, రెండోది కూతురు లీలాకృష్ణ. మనోహర్ పుట్టిన ఏడు సంవత్సరాలకు పుట్టింది. కృష్ణుడి మీద భక్తితో ఆమెకు లీలాకృష్ణ అని పేరు పెట్టారు. ముద్దు పేరు పింకీ. ఈ మధ్యనే డిగ్రీ చేసింది ఆ అమ్మాయి. ప్రస్తుత సమస్య పింకీ గురించే. అందుకే చేస్తున్న ఉద్యోగానికి రెండు మాసాలు లీవ్ పెట్టి అర్జెంటుగా ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చేశాడు మనోహర్. ఆ ఇంట్లో తల్లిదండ్రులతో పాటు మరో జీవి కూడా ఉంది. వాడి పేరు బుల్లబ్బాయ్. ముద్దుగా పప్పు అని పిలుస్తారు. అలా పిలవటానికి తగిన కారణం కూడా ఉంది.
ఇప్పటికీ వాడికి పప్పంటే ప్రాణం. కందిపప్పుతో చేసే శుద్ధపప్పు, పొడిపప్పు, జోరుపప్పు, పప్పుచారు, సాంబారు ఇవి కాక పప్పు వంకాయ, పప్పు బీరకాయ ఇలా కందిపప్పుతో తయారయ్యే వంటకం ఏదైనా సరే వాడికి ప్రాణం. ముఖ్యంగా శుద్ధపప్పు ఆవకాయ ముక్కతో నెయ్యి జోడించి అప్పడం నంచుకుని తినటం అంటే మహా మహా ఇష్టం. అందుకు తగ్గట్టుగానే మనిషి కాస్త చిన్న సైజు ఏనుగు పిల్లలా ఉంటాడు. వయసు పాతిక దాటింది. పెళ్ళంటే ఒళ్ళు మంట అంటాడు. అటువంటి పప్పు ఎవరో కాదు, మనోహర్ తల్లి పంకజం ఆఖరి తమ్ముడు. వాడు పుట్టిన తర్వాతే కలిసొచ్చిందని ఇంట్లో గారం చేయటంతో తిండిపోతుగా తయారయ్యాడు. డిగ్రీ ఎలాగో అయిందనిపించుకున్నాడు. బావగారి దగ్గరుంటే వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటాడని వాణ్ణి ఇక్కడ పంపించారు. తన భర్తకి చేదోడు వాదోడుగా ఉంటాడని తమ్ముణ్ణి దగ్గరుంచుకుంది పంకజం. మనిషి వినాయకుడిలా పెరిగినా బుల్లబ్బాయి మనిషి చాలా మంచివాడు. మనోహర్ ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉండటం, కూతురు లీలాకృష్ణ డిగ్రీ చదువులో ఉన్నందున బుల్లబ్బాయి బావగారు రాజేష్కి కుడిభుజంలా పనిచేస్తూ వస్తున్నాడు. వీళ్ళుగాక ఎప్పట్నుంచో తన దగ్గర నమ్మకంగా ఉంటున్న ముగ్గురు పనివాళ్ళు కూడా ఉంటున్నారు అవుట్ హౌస్లో. వాళ్ళల్లో నారాయణ, వెంకాయమ్మ భార్యాభర్తలు. కొడుకు పెళ్లి చేసుకుని వేరే ఉంటున్నాడు. వెంకాయమ్మ ఇంటి పని వంట పని చూస్తుంది. నారాయణ ఇంటికి సంబంధించిన వ్యవహారాలు చూస్తుంటాడు. మూడోవాడు ముసలయ్య. నిజంగానే ముసలామి. అరవై దాటిన వయసులో కూడా కష్టపడి పనిచేస్తాడు. తోట పనితో పాటు చెప్పిన ప్రతి పని చేస్తుంటాడు. సాధారణంగా మార్కెట్ నుంచి సరుకులు తెచ్చే డ్యూటీ అతనిదే. సో ఇది ఆ ఇంటి పరిస్థితి. ఆ భవంతికి బృందావనం అని పేరు. వారం రోజుల క్రితం వరకు ఆ ఇల్లు నిజంగా బృందావనమే. నవ్వులు, కేరింతలు, సంతోషంతో సందడిగా, ఆనందంగా కళకళలాడే బృందావనం ఇప్పుడు కళతప్పి వెలవెలబోతున్నట్టుంది. మనోహర్ డోర్ ముందుకెళ్ళి కాలింగ్ బెల్ స్విచ్ నొక్కాడు. లోన కాలింగ్ బెల్ సౌండ్ వినపడుతోంది. కాసేపటికి లోన అడుగుల శబ్దం వినిపించింది. తర్వాత డోర్ తెరుచుకుంది. ఎదురుగా పప్పు నిలబడున్నాడు. మనోహర్ని చూడగానే వాడి ముఖం గప్పున వెలిగింది. ఒరే అల్లుడు, వచ్చేసావురా బాబు, టెన్షన్తో చచ్చిపోతున్నాం. అక్కా బావా, మనోహర్ వచ్చేశాడు అంటూ ఉత్సాహంగా అరిచేశాడు వాడు. ఆ అనౌన్స్మెంట్ విని తండ్రి రాజేష్ బయటకు రాలేదుగాని తల్లి పంకజం మాత్రం హాల్లోకి వచ్చి కొడుకును చూస్తూనే ఒక్క దూకులో పరుగున వచ్చి అతన్ని వాటేసుకుని ఏడ్చేసింది. వచ్చావా మను? చూశావ్ పింకీ ఎంత పని చేసిందో? ఈ ప్రేమలు దోమలు వద్దని ఎంత చెప్పినా వినకుండా చివరికి ఇలా చేసింది. అది లేని ఇల్లు చూడ్రా, దీపం లేని గుడిలా ఎలా చిన్నబోతుందో అంటూ బావురుమంది.
మమ్మీ, నేను వచ్చా కదా, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను. ఆడపిల్ల ఏదో రోజు అత్తారింటికి వెళ్లాల్సిందే. కాబట్టి అది ఇంట్లో లేదని బాధపడడం దండగ. కాదంటే ఇలా జరగడం బాధగానే ఉంటుంది. పరిస్థితులు చక్కబడే వరకు తప్పదు. నేను చూసుకుంటాగా, దిగులు పెట్టుకుని నువ్వు ఆరోగ్యం పాడు చేసుకోకు. ముందు నువ్వు వెళ్ళి పనులు చూడు. నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ తల్లి కన్నీరు తుడిచి ధైర్యం చెప్పాడు. అలాగేరా, నువ్వు వచ్చేసావు, నాకు కొండంత బలం. మీ డాడీ చాలా కోపంగా ఉన్నారు. వెళ్ళి ఆయన్ని పలకరించు. గొడవ పడకండి. నీ మాటలు ఆయనకు రుచించవు అంటూ హెచ్చరించి కొడుకు వచ్చిన ఆనందంలో ఉత్సాహంగా కిచెన్ వైపు వెళ్ళిపోయింది ఆవిడ. మమ్మీని కూల్ చేసినంత ఈజీ కాదు డాడీని కూల్ చేయటం. జరిగిన దానికి ఆయన పాసర్లపూడి గ్యాస్ ప్రమాదంలా భగ్గుమంటున్నాడు. పింకీ పేరు ఎత్తితేనే అగ్గిరాముడై విరుచుకుపడుతున్నాడు. జాగ్రత్త అంటూ హెచ్చరించాడు పప్పు. మీరంతా ఉండి ఏం చేస్తున్నారు మావా? ముందే నాకెందుకు ఫోన్ చేయలేదు? టై షూస్ తీసి పడేస్తూ అడిగాడు మనోహర్. ఇలా జరుగుతుందని కలగన్నామా? తల మీదకొచ్చాక గాని అది రథముంపు అని తెలియలేదు. అవునురే, లీవు దొరకటం కష్టం, రావటానికి వారం రోజులు పడుతుందన్నావ్. లీవ్ దొరికిందా? రిజైన్ చేసి వచ్చావా? లీవ్ దొరకదనుకున్నాను. కానీ మా ఓనర్ చాలా మంచివాడు. సమస్య విని వెంటనే పంపించాడు. ఆయనకి thanks చెప్పాలి. ఓకే, ముందు మీ డాడీని కలుసుకొని మేడ మీదకి రా. అన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.